ఆల్ షాప్ గుమాస్తాల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ పాత బీట్ బజార్లో కిరాణా షాపు గుమాస్తాల సమక్షంలో 2026 నూతన సంవత్సర లేబర్ హాలిడే ప్యాకెట్ క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆల్ షాప్ గుమాస్తాల సంఘం జిల్లా అధ్యక్షులు ఏఐసిటియు వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముక్కెర రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ గుమాస్తా కార్మికులు ప్రభుత్వం ఇచ్చిన నేషనల్ ఫెస్టివల్ 9 హాలిడేస్ ను తప్పనిసరిగా వినియోగించుకోవాలన్నారు. అలాగే నెలలో 4 ఆదివారాలు 3 సెలవులు వాడుకోవాలని, వాడుకొని ఇస్తున్న వేతనం కూడా డబుల్ జీతం తీసుకోవాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదగిరి, కుమార్, గోపాల్, శ్రీనివాస్, రఘు, మనోహర్, మురళి, వెంకటేష్, యాకయ్య, రమేష్, సాంబయ్య, పూర్ణచందర్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత ఇవ్వాలి. నెలకి 26,000 రూపాయల వేతనము, నెలకి 26,000 జీతము, నెలకి 26,000 జీతము. గుమాస్తాల ఐక్యత. యజమానులందరూ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యములు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యములు, బోనస్ సౌకర్యములు, బోనస్ సౌకర్యములు. జిందాబాద్. ఈరోజు ఆల్ షాప్ గుమాస్తాల సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు ఏఐసిటి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం. ఈ సంవత్సర కాలం మొత్తం గుమాస్తాలందరూ ఆయుర ఆరోగ్యాలతో రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ బోనస్ సౌకర్యమును కల్పించుకొని ఈరోజు వాళ్ళ కుటుంబాలను పోషించుకోవాలని సందర్భంగా ఏఐసిటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు 5 ఫెస్టివల్ లీవ్స్, 5 నేషనల్ లీవ్స్, 4 ఫెస్టివల్ లీవ్స్, మొత్తం 9 లీవులతో పాటు 4 ఆదివారాలు కలుపుకొని సెలవులు తీసుకోవాలని సందర్భంగా గుమాస్తాలను కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సంవత్సరంలో 12 నెలలైతే ప్రతి ఆదివారాలు కావచ్చు, అదేవిధంగా సెలవులు, పండుగ దినాలు మొత్తం కూడా పనిచేస్తున్నటువంటి క్రమం ఉంది. ఈరోజు ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని దినాలను ఈరోజు 12 గంటలు చేసినటువంటి పరిస్థితి బీజేపీకే దక్కినటువంటి విషయం మీరందరూ కూడా గమనించుకోవాలి. ఈరోజు మనకు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు మనకు 29 కార్మిక చట్టాలుంటే 4 లేబర్ కోడ్లుగా వచ్చి ఈరోజు మనకు బోనస్ రాకుండా, సర్వీస్ రాకుండా ఈరోజు 8 గంటల పని, అది మీరు తప్పకుండా తూచా తప్పకుండా వాడుకోవాలి. ఈ 9 లీవులు వాడుకొని 4 ఆదివారాలు వాడుకొని మీరు ఎంజాయ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు ముక్కెర రామస్వామి, ఏఐసిటి జిల్లా ప్రధాన కార్యదర్శి, వరంగల్ జిల్లా గుమాస్తాల సంఘం అధ్యక్షుడు. ఐక్యత, గుమాస్తా కార్మికుల ఐక్యత. ఇవ్వాలి నెలకి 26,000 రూపాయల వేతనము, నెలకి 26,000 జీతము, నెలకి 26,000 జీతము. గుమాస్తాల ఐక్యత, యాజమానులందరూ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యములు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యములు.